చాలా స్పష్టంగా కనబడుతుంది. పోలీసు రాజ్యం, కాంగ్రెస్ గుండాల రాజ్యం. పాపం వెంకటరెడ్డికి రోజుకొక ఫోబియా పట్టుకుంటుంది. మధ్యన కొంతకాలమేమో రైతులను చూసి, ప్రజలను చూసి భయపడే ఫోబియా ఉండే. కొద్ది రోజులుగా కేటీఆర్ను చూసి భయపడే ఫోబియా వచ్చింది. ఇప్పుడు మరి నిన్న సాయంత్రం నుంచి కేటీఆర్ ఫోటోలు చూసినా, బీఆర్ఎస్ పార్టీ కలర్ గులాబీ రంగు చూసినా తట్టుకోలేని పరిస్థితి వచ్చింది. పాపం భయపడి వణుకుడు పుట్టే పరిస్థితి వచ్చింది. నల్గొండ ప్రజలందరి సాక్షిగా ఆయన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఆయన పుట్టినరోజు నాడు పెట్టుకున్న, నెలల కింద పెట్టుకున్న ఫ్లెక్సీలు పట్టణం నిండా ప్రజలకు అడ్డంగా, రహదారులకు అడ్డంగా అట్లనే కనబడుతున్నాయి నెలల తరబడిగా. కానీ కేటీఆర్ గారు వస్తున్నారు అన్న అభిమానంతో మా నాయకులు పెట్టుకున్న ఫ్లెక్సీలు వాస్తవానికి ఇవాళ కార్యక్రమం ఉండాల్సిందే కాబట్టి నిన్న ఉదయం పెట్టుకున్నారు. ఓ పది రోజుల ముందు కూడా పెట్టలే. సాయంత్రం వెంకటరెడ్డి హుకుంతోని మున్సిపల్ అధికారులు గుండాల్లాగా పడి రౌడీలాగా చించేసి మొత్తం నాశనం చేశారు. అట్లీస్ట్ మున్సిపాలిటీ ఒకవేళ నిబంధనల ప్రకారం ఏమైనా లేకపోతే నోటీస్ ఇవ్వాలి. అందులో ఎవరెవరైతే ఫోటోలు ఉన్నాయో బాధ్యులు అనుకుంటున్నారో, మా ఎక్స్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి కావచ్చు, లేదా మా పట్టణ పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, మా ఎక్స్ మున్సిపల్ చైర్మన్ కావచ్చు.